తిరుపతి నగరంలో స్థానిక ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస్ కుమారుడు మదన్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీసీ సంఘాల జేఏసీ జనసేన యూత్ అధ్యక్షులు మురళీకృష్ణ ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పేద మహిళలకు చీరలు, గాజులు అందించారు. విద్యార్థులకు పాదరక్షలు, పుస్తకాలు, పెన్నులు అందించారు. అనంతరం మదన్ లాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని, తన తండ్రిలాగే ప్రజాసేవకు అంకితం కావాలని బీసీ నాయకులు మురళీకృష్ణ ఆకాంక్షించారు.
Thanks. అందరూ నా పుట్టినరోజున ఇంత ఘనంగా సెలబ్రేట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్క వార్డులో చాలా బాగా ఘనంగా సెలబ్రేట్ చేస్తున్నారు. మన పార్టీ కోసం కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పుట్టినరోజు సందర్భంగా పేద పిల్లలకి, మహిళలకి, వృద్ధులకి అందరికీ పుస్తకాలు, పిల్లలకి పుస్తకాలు, మహిళలకి చీరలు, పసుపు కుంకాలు, వృద్ధులకి చెప్పులు ఇవ్వడం జరుగుతుంది. అందరికీ పేరు పేరున నమస్కారం. చాలా thanks. అందరూ నా పుట్టినరోజున ఇంత ఘనంగా సెలబ్రేట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్క వార్డులో చాలా బాగా ఘనంగా సెలబ్రేట్ చేస్తున్నారు. మన పార్టీ కోసం కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పుట్టినరోజు సందర్భంగా పేద పిల్లలకి, మహిళలకి, వృద్ధులకి అందరికీ పుస్తకాలు, పిల్లలకి పుస్తకాలు, మహిళలకి చీరలు, పసుపు కుంకాలు, వృద్ధులకి చెప్పులు ఇవ్వడం జరుగుతుంది. అందరికీ పేరు పేరున నమస్కారం. చాలా thanks.